Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో నాతో పాటు మిమ్మల్ని కూడా చిలుకూరి బాలాజీ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్తాను. ముందు రోజు ట్రైన్ లో అయితే స్టార్ట్ అయ్యి తిరుపతి నుంచి హైదరాబాద్ రీచ్ అయిపోయాము. ఇక్కడ మా మామ వాళ్ళ ఇంట్లో అయితే స్టేయింగ్ ఉన్నాము. ఇక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ టెంపుల్ రీచ్ అవడానికి చాలా వేస్ అయితే ఉన్నాయి. ఒకటైతే మనం పర్సనల్ గా క్యాబ్ కూడా మాట్లాడుకోవచ్చు, రెంటల్ కి వస్తది. ఇంకొకటి మనకు ఓలాలో కానీ వాటిలో కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ తినైతే ఇంకా వాళ్ళ కార్ తీసుకొని అయితే మేమైతే టెంపుల్ కి అయితే వచ్చేసాము. Two thousand twenty two December టైంలో అయితే వచ్చాము. అదే ఫస్ట్ టైం నేనైతే ఈ టెంపుల్ కి రావడము. అది కూడా నా బర్త్డే రోజు వచ్చాను ఇక్కడికి. ఈ స్వామిని అయితే దర్శించుకొని నేను గట్టిగా ఒక కోరిక అయితే కోరుకున్నాను. అదైతే నాకైతే నెరవేరింది. అందుకని చెప్పి మేమైతే మళ్ళీ ఈ టెంపుల్ దగ్గరికి దర్శించుకోవడానికి అయితే వచ్చి మొక్కు అయితే తీర్చుకోవడానికి అయితే వచ్చాను. నేను అదే హైదరాబాద్ ఫస్ట్ టైం రావడము, ఈ టెంపుల్ చూడడం కూడా. అప్పుడు చాలా మంది చెప్పారు ఏంటంటే ఇది వీసా గాడు అని చెప్పారు. అలా చెప్పగానే నాకు అదేంటి అని అనుకున్నాను. చాలా మంది వీసాస్ రావడం లేట్ అయ్యే వాళ్ళకంతా కూడా ఇక్కడికి వచ్చి కోరుకుంటే ఖచ్చితంగా అయితే ఆ కోరిక అయితే నెరవేరుతుంది అని అయితే చెప్పారు. బట్ అప్పుడైతే నేను అదైతే కోరుకోలేదు, నేను వేరే అయితే కోరుకున్నాను. టెంపుల్ బయట ప్రదక్షిణ చేయొచ్చు లేదా లోపల కూడా చేయొచ్చు. మేము వచ్చిన టైంలో అయితే అది లాక్డౌన్ అప్పుడే అయ్యి కంప్లీట్ గా సెట్ అయ్యే టైం అనమాట, two thousand twenty two December టైంలో. కాబట్టి బయట అయితే అందరూ తిరుగుతూ ఉన్నారు, లోపల మాకు ఎంట్రీ అయితే లేదు. కాబట్టి మేము కూడా బయటే మహాప్రదక్షిణం అనమాట. ఒక్క మహాప్రదక్షిణం వేస్తే ఆ కోరిక కోరుకోవచ్చు. మొక్కు తీర్చుకోవాలంటే లెవెన్ రౌండ్స్ వేయాలన్నమాట. అది మాకు తెలియక మేము బయట లెవెన్ రౌండ్స్ అయితే వేసేసాము. కోరిక కోరుకుంటూ లెవెన్ రౌండ్స్ అయితే వేసాము. అందుకనేమో అంత తొందరగా కోరిక అయితే నెరవేరిపోయింది. ఇంకా మనం టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ మనము కొబ్బరికాయలు అయితే కొట్టుకొని తులసి మాల కూడా ఇక్కడే వేసే వాళ్ళు అయితే వేసేస్తారు, లేదంటే లోపలికి అయితే తీసుకెళ్తారు. ఇంకా మనము కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంక ఇక్కడైతే మనం బొట్టు పెట్టుకొని లోపలికి అయితే వెళ్తున్నాము. మనకి బయట కూడా one not eight rounds count చేసుకోవడానికి పెన్ను అలాగే షీట్ కూడా అమ్ముతున్నారు. అంటే మర్చిపోతాం కదా రౌండ్స్, అందుకని చెప్పి అవి కూడా అమ్ముతున్నారు. అది తీసుకొని అయితే మేము కూడా లోపల దర్శనం చేసుకునే దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చి చూస్తే లోపల ప్రదక్షిణ చేస్తున్నారు. అంటే ఇక్కడ మనము వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ వేయాలన్నమాట, లేదంటే బయట లెవెన్ రౌండ్స్ అయితే వేయొచ్చు. ఇది కూడా మనకు మండే టు థర్స్డే వరకు అయితే లోపల రౌండ్స్ వేస్తారు. మిగిలిన త్రీ డేస్ అంటే ఫ్రైడే, సాటర్డే, సండే మాత్రం బయట రౌండ్స్ వేస్తారు. ఎందుకంటే అప్పుడు చాలా మంది జనాలు అయితే వస్తారంట. ఇది మేము వచ్చిన రోజు అయితే మంగళవారం అయితే వచ్చాము కాబట్టి మాకు లోపలే అయితే వేసుకోవచ్చు అని అయితే చెప్పారు. కాకపోతే ఆ జనాల్లో మేము ఒక త్రీ రౌండ్స్ వేసాము. ఆ త్రీ రౌండ్స్ కే మా వల్ల కాలేదు. అంటే మా వాడున్నాడు, ఇంకా మా వల్ల కావట్లేదు లోపల వేయడానికి, చాలా టైం అయితే పడుతుంది. సరే ఇది అవ్వదులే అని చెప్పి ఇంకా మేము బయటే రౌండ్స్ అయితే వేద్దాము, ఎలాగో బయట లెవెన్ అయితే వేసేయచ్చు, ఫ్రీగా ఉంది అని చెప్పి మేము బయటకైతే వచ్చేసాము. ఇంకా మనము ఇప్పుడైతే వీడియోలో చూసేద్దాము బయట ఒక్క రౌండ్ ఎంతసేపు పడుతుంది, మనకు బయట ఎలా ఉంటుందో కూడా లొకేషన్ వ్యూ అయితే మనము ఇప్పుడైతే ఒక రౌండ్ లో అయితే చూసేద్దాము. ఇంకా మా ముందు అయితే స్టూడెంట్స్ అయితే వెళ్తున్నారు.
వాళ్ళు భజన చేసుకుంటూ వెళ్తుంటే మా వాడు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. లోపల కంటే కూడా మనకు బయట చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందని అయితే అనిపించింది. ఇంకా మా వాడు కూడా బయట వచ్చేసరికి ఫ్రీ అయ్యాడు, లోపలంతా ఏడుస్తూ ఉన్నాడు. ఇక్కడ మనము రౌండ్ చేసే దగ్గరే మనకు ఆంజనేయ స్వామి వారి టెంపుల్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఆ టెంపుల్ కి వెళ్ళి దర్శించుకుందాము. అక్కడ నుంచి మనం ఇంకొంచెం ముందుకు వచ్చామంటే మనకి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్సెస్ మొత్తం ఉంటాయి. అంటే ప్రతిదీ కూడా మనకి ఇక్కడైతే దొరుకుతుంది. అంటే ఈవినింగ్ స్నాక్స్ కానీ లంచ్ కానీ మొత్తం ఇక్కడైతే మనకైతే అవైలబుల్ లో ఉంది.
ఇక్కడితో మనకైతే ఒక రౌండ్ అయితే కంప్లీట్ అవుతుంది. మొత్తం ఒక రౌండ్ కలిపి మనకు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పట్టొచ్చు. మేమైతే లెవెన్ రౌండ్స్ కంప్లీట్ చేసేసాము. మొత్తం వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే టైం తీసుకుంది. ఇంక ఇక్కడికి వచ్చేసి ఇక్కడ దండం పెట్టుకొని ఇంకా నెక్స్ట్ దర్శనానికి అయితే వెళ్ళాలి. అంటే లోపల వేసింటే మనం లోపలే దర్శనానికి వెళ్ళిపోయి ఉండొచ్చు. కాకపోతే ఆ ఫుల్ జనాల్లో అవ్వలేదు కాబట్టి మేము బయట అయితే వేసేసి ఇక్కడే కొన్ని పిక్స్ అలా దేవుడి దగ్గర కొన్ని తీసేసుకొని ఇంకా దర్శనానికి అయితే లోపలికి వెళ్ళిపోతున్నాము. నాకైతే ఇక్కడ గ్రేట్ థింగ్ ఏంటో తెలుసా, ఇక్కడ నాకు సాంగ్ పాడడం అనేది చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే చాలా మంది సాంగ్స్ పాడుతున్నారు, దేవుడి సాంగ్స్. మనకు బయట రౌండ్స్ వేసేటప్పుడు కూడా మనకు సాంగ్స్ కానీ పూజారి అయితే మైక్ పెట్టుకొని అందరి దగ్గర భజన కూడా చేపిస్తున్నారు. చాలా అయితే గ్రేట్ థింగ్ అనిపించింది. అంటే మన ధ్యాస కానీ ఏది కూడా దేవుని మీదే ఉండాలి కదా. ఇక్కడికి వచ్చి మనం రౌండ్స్ వేస్తున్నామంటే ఏదో ఫోన్ లో చూసుకోవడం ఏదో ఆలోచించుకోవడం కాదు. ఆ మైక్ లో వాళ్ళు చెప్తూ ఉంటారు, కొంతమంది సాంగ్స్ పాడుతూ ఉన్నారు, అన్ని కూడా మనకు మైక్ లో తెలుస్తూ ఉంటాయి కాబట్టి మనసు అంతా కూడా దేవుని మీద అయితే నిమగ్నమై ఉంటుంది. మేము దర్శనానికి వచ్చిన టైం చూస్తే ఆ ఆల్మోస్ట్ మాకు అప్పటికి ట్వెల్వ్ అయిపోయింది. అప్పుడు చూసారా జనాలు ఎంత మంది వచ్చారు. మనకు మళ్ళీ క్లోజింగ్ టైం వచ్చి వన్ కి అలా క్లోజ్ చేసేస్తారు టెంపుల్. మళ్ళీ మధ్యాహ్నం ఎప్పుడో మళ్ళీ తెరుస్తారంట. కాబట్టి అందరూ కూడా అప్పుడే వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నారు. మాకు కూడా చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది. అక్కడ మనకు ఫోన్ అలో ఉండదు కాబట్టి నేనైతే దేవుణ్ణి అయితే ఫోటో కానీ వీడియో కానీ ఏం తీయలేదు. జస్ట్ దర్శనం చేసుకొని నేను కూడా ఒక చిన్న సాంగ్ దేవుని సాంగ్ అయితే పాడేసి బయటకు అయితే వచ్చేసాము. మళ్ళీ మనము దర్శించుకొని బయట వచ్చినప్పుడు మనకు మళ్ళీ కూడా ఇక్కడ షాపింగ్ కాంప్లెక్సెస్ మొత్తం అయితే కనిపిస్తాయి. ఇక్కడైతే ఏదో చిన్న షాపింగ్ టైప్ అయితే చేశాను. ఏదో ఒకటి తీసుకోవాలి, దేవుని దగ్గరికి వచ్చాం కదా గుర్తుగా ఉంటది అని అయితే నేను ఒక చిన్నదైతే తీసుకున్నాను. ఇంకా మా వాడికి అయితే ఒక చిన్న ఫోన్ టైప్ లో అయితే తీసుకున్నాడు వాడే వాడే అడిగి అయితే తీసుకున్నాడు దాన్ని. ఇంకా అది తీసేసుకొని ఇంకా టెంపుల్ బయటకైతే వచ్చి ఇక్కడ కాసేపు రిలాక్స్ అయితే అవుతున్నాము. మనకు ఇక్కడే బ్యాక్ సైడ్ లో ఒక చెట్టు అయితే ఉంది. ఆ చెట్టుకు కూడా చాలా మంది దారం కట్టి ముడుపులాగా కట్టి కోరిక అయితే కోరుకుంటున్నారు. అలా కూడా కోరిక తీరుతుందని చాలా మంది అయితే ఇక్కడ చెప్పారు. అందుకని ఇంకా నేను కూడా ఆ కార్యక్రమం కూడా ఫినిష్ చేసేసి ఇంటికైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము.
మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు హేమ. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to our channel. మీరు ఎప్పుడైనా చిలుకూరి బాలాజీ స్వామి టెంపుల్ దర్శించారా? మీకు ఎలా ఉన్నింది ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేయండి. నాకు అన్ని టెంపుల్స్ తో కంపేర్ చేస్తే ఈ టెంపుల్ చాలా బెస్ట్ అనిపించింది. అంటే నేను ఇక్కడ మళ్ళీ కొన్ని టెంపుల్స్ కూడా విజిట్ చేశాను, ఆ వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తాను. అక్కడికంటే ఇక్కడ నాకైతే చాలా బాగా అనిపించింది. రిమైనింగ్ టెంపుల్స్ లో చాలా అంటే చాలా కమర్షియల్ అని అనిపించింది. చెట్టుకి ముడుపు దారం కట్టేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye and see in the next video.